ఈ వీడియోలో నేను మా పాపకి వేసిన పటిక బెల్లం తులాభారం చూపిస్తున్నాను. ఇదైతే మనం మొక్కుకుంటే కనుక ఇలా వేస్తారనమాట. మా పాపకైతే చిన్నప్పుడు మొక్కిది, తనకి 9 ఇయర్స్ వచ్చాక వేస్తున్నాం ఇప్పుడు. తనైతే 25 kgs ఉందన్నమాట. ఇలాగ ఇది పెరవల దగ్గర, వెస్ట్ గోదావరిలో పెరవల దగ్గర నల్లాకరవారిపాలెం అని ఉంటుంది. అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇలా మొక్కుకున్న వాళ్ళు వేయించుకుంటారనమాట. మంచిది, మనం ఏ మొక్కుకున్నా ఏదనుకున్నా మనం అనుకున్న పని జరుగుతుంది తొందరగా. అప్పుడు అది అలాగ మనం అనుకున్న మొక్కు తీర్చుకుంటారనమాట చాలామంది. ఇక్కడైతే ఇలా వేసాం. మనం పటిక బెల్లం మనం పట్టుకుని వెళ్ళొచ్చు, లేదంటే అక్కడ కూడా ఉంటుంది పటిక బెల్లం. వాళ్ళు తులాభారం వేసిన తర్వాత మన కిలోకి ఎంత అయితే అంత ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఒక పెద్ద అతను వేస్తున్నారు. ఇతనైతే 90 kgs వచ్చారనమాట. అక్కడ ఉన్న పటిక బెల్లంతోనే వేశారు ఈయనకి. మనం దానికి వాళ్ళకి అమౌంట్ ఇవ్వచ్చు అనమాట. కిలోకి ఎంత అయితే అంత, మొత్తం ఎన్ని కిలోస్ అయితే అంత ఇవ్వచ్చు.
ఇదైతే
ఫిబ్రవరిలో అంతర్వేది ఏకాదశి వస్తుంది కదా, అప్పుడు ఒకసారి వేస్తారనమాట ఇక్కడ.